నమస్తే, welcome to Rudra T V. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. దేశంలో నివసించే ప్రతి పౌరుడిలోనూ దేశం యొక్క జాడలు ఉంటాయి. ఒక దేశ సంస్కృతిని కాపాడుకోవడం అంటే దేశాన్ని కాపాడుకోవడం. ప్రతి భారత పౌరుడు మన సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాల కోసం కాపాడి తీరాలి. గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు ఉన్న దేశంలో పుట్టినందుకు ప్రతి భారత పౌరుడు గర్వపడాలి. కానీ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు పాశ్చాత్య దేశాల సంస్కృతిని ఆచరిస్తుండడం వల్ల దారి తప్పుతోంది. అయినా ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నాను అనుకుంటున్నారా? ఆ విషయానికి వస్తున్నా. ఫిబ్రవరి పద్నాలుగు అంటే అందరికీ వ్యాలంటైన్స్ డే గుర్తుకు వస్తుంది. కానీ ఒక నిజమైన భారతీయుడికి, దేశభక్తి ఉన్న ప్రతి పౌరుడికి, ఈ భారతమాత ముద్దు బిడ్డలకు ఫిబ్రవరి పద్నాలుగు వస్తే వారి కళ్ళు చెమ్మగిల్లుతాయి. గుండెల నిండా నిండిన బాధతో ఎంతో మంది మాతృమూర్తుల రోదనలే గుర్తొస్తాయి. తిరిగి రాని లోకాలకు వెళ్లిన వీర జవాన్ల ధైర్యం, తెగింపు, సాహసాలు, త్యాగాలే గుర్తుకు వస్తాయి. భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయంగా మిగిలిన ఈ రోజు వస్తే ప్రతి దేశభక్తుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే సరిగ్గా ఆరేళ్ల క్రితం ఇదే రోజున నలభై మంది వీర సైనికులు వీరమరణం పొందిన రోజు ఇది. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా నగరంలో ఒక సాధారణ రోజు భారతీయ చరిత్రలో అత్యంత చీకటి రోజుల్లో ఒకటిగా మారింది. భారతదేశం ఫిబ్రవరి పద్నాలుగును బ్లాక్ డేగా పరిగణిస్తోంది. ఐదేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలో భారత భద్రతా దళాలపై అత్యంత ఘోరమైన ఉగ్రదాడి జరిగింది. జైషే మహమ్మద్ సంస్థకు చెందిన ఆత్మాహుతి బాంబర్ పేలుడు పదార్థాలతో కూడిన వాహనంతో దిల్ అహ్మద్ అనే తీవ్రవాది సిఆర్పీఎఫ్ కాన్వాయ్లోని వాహనాన్ని ఢీకొట్టాడు. ఈ ఉగ్రదాడిలో నలభై మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఇది భారతదేశంలో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడుల్లో ఒకటిగా నిలిచింది. ఈ దాడిపై భారత్ మొత్తం ఆగ్రావేశాలు వెల్లువెత్తాయి. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్న దేశాలపై కఠిన వైఖరి అవలంబించాలనే డిమాండ్లు వినిపించాయి. ఈ క్రమంలోనే భారత్ కూడా ప్రతీకార దాడులకు దిగింది. అయితే అసలు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున ఏం జరిగింది, ఆ తర్వాత భారత్ ఎలా రియాక్ట్ అయిందనే విషయాలను గుర్తు చేసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ నుండి శ్రీనగర్కు రెండు వేల ఐదు వందల మంది భద్రతా సిబ్బందితో కూడిన డెబ్బై ఎనిమిది బస్సుల కాన్వాయ్ బయలుదేరింది. జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారి నలభై నాలుగుపై స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు ఉగ్ర దాడి జరిగింది. భద్రతా బలగాలు ప్రయాణిస్తున్న కాన్వాయ్లోని బస్సును పేలుడు పదార్థాలతో కూడిన వాహనం వచ్చి ఢీకొట్టింది. ఈ ఉగ్రదాడిలో నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్లు వీర మరణం పొందారు. ఈ ఘటన తర్వాత జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ ఒక వీడియో విడుదల చేస్తూ ఈ దాడిని చేసింది తామే అని ప్రకటించింది. ఈ దాడికి పాల్పడింది పుల్వామా జిల్లాకు చెందిన ఇరవై రెండేళ్ల ఆదిల్ అహ్మద్ గా గుర్తించారు. ఈ దాడి నేపథ్యంలో భారతదేశంలో అంతటా ఆగ్రావేశాలు వెల్లువెత్తాయి. ప్రజలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి అమరులైన జవాన్లకు నివాళులర్పించారు. ఈ ఘటనను భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ జైషే మహమ్మద్ నాయకుడు మసూద్ ఆజార్కు పాకిస్తాన్ వారి దేశంలో పనిచేయడానికి పూర్తి స్వేచ్ఛను ఇచ్చిందని ఆరోపించారు. భారతదేశం పుల్వామా ఉగ్రదాడిని ఖండిస్తుంది. పాక్కు చెందిన జైషే మహమ్మద్ చేసిన హేయమైన, నీచమైన చర్య ఇది. పాకిస్తాన్ తన భూభాగం నుండి పనిచేస్తున్న ఉగ్రవాదులకు, ఉగ్రవాద గ్రూపులకు మద్దతు ఇవ్వడం మానేయాలని, ఉగ్రవాద మౌలిక సదుపాయాలను కూల్చివేయాలని మేము డిమాండ్ చేస్తూనే ఉన్నామని పేర్కొంది. అయితే భారత ప్రభుత్వం చేసిన వాదనను పాకిస్తాన్ ఖండించింది. భారత్ ప్రతీకార జ్వాల ఈ ఘటన నేపథ్యంలో పాకిస్తాన్కు గుణపాఠం చెప్పేందుకు భారత్ సిద్ధమైంది. ఆ సమయంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ ఉగ్రవాదులు చాలా పెద్ద తప్పు చేశారని, వారి చర్యలకు భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించారు. పుల్వామా ఉగ్రదాడిపై వారి ప్రతిస్పందన సమయం, ప్రదేశం, స్వభావాన్ని ఎంచుకోవడానికి భద్రతా బలగాలకు అనుమతి ఇవ్వబడిందని మోదీ పేర్కొన్నారు. ఆ తర్వాత ఉగ్రవాదులకు భారత్ సరైన సమాధానం చెప్పేందుకు ఎక్కువ సమయం పట్టలేదు. పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత భద్రతా బలగాలు ప్రత్యేక ఆపరేషన్ను చేపట్టాయి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరున పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని బాలాకోట్ ప్రాంతంలో జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరాలపై భారత బలగాలు వైమానిక దాడులు నిర్వహించాయి. భారత వైమానిక దళం స్మార్ట్ బాంబులు, రెండు వేల ఫైటర్ జెట్లను పంపి వందలాది మంది ఉగ్రవాదులను హతమార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరు దేశాల మధ్య జరిగిన యుద్ధం తర్వాత పాకిస్తాన్లో భారత్ జరిపిన మొదటి వైమానిక దాడి ఇదే కావడం గమనార్హం. అయితే భారత్ బాలాకోట్ వైమానిక దాడులు జరిగిన ఒక రోజు తర్వాత పాకిస్తాన్ వైమానిక దళం ప్రతీకారం కోసం యత్నించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున పాకిస్తాన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్లు భారత గగనతలంలోకి ప్రవేశించాయి. జమ్మూ కాశ్మీర్లోని భారత సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకోవడానికి ప్రయత్నించాయి. అయితే ఈ ప్రయత్నాలను భారత వైమానిక దళం తిప్పికొట్టింది. అయితే ఈ సమయంలో భారత భూభాగంలోకి ప్రవేశించి మిగ్ ట్వంటీ వన్ పై దాడి జరగడంతో అది అక్కడే కూలిపోయింది. దీంతో అందులో పైలట్ అభినందన్ వర్ధమాన్ సురక్షితంగా బయటపడగా పాక్ ఆర్మీ అతడిని పట్టుకుంది. పాకిస్తాన్ తొలుత ఇద్దరు భారత పైలట్లను అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొంది. ఆ తర్వాత ఒక పైలట్ మాత్రమే కస్టడీలో ఉన్నట్లు తన ప్రకటనను మార్చింది. భారత విదేశాంగ శాఖ కూడా ఒక్క పైలట్ మాత్రమే పాక్ అదుపులో ఉన్నారని తెలిపింది. అభినందన్ వర్ధమాన్ విడుదల కోసం ప్రధాని నరేంద్ర మోదీ అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలోనే అమెరికా, ఇతర దేశాల ఒత్తిడితో అభినందన్ వర్ధమాన్ను మార్చి ఒకటవ తేదీన పాకిస్తాన్ విడుదల చేసింది.
ఇక్కడ మనం ఒక విషయం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. పుల్వామా దాడిలో వీరమరణం పొందిన జవాన్ల దేహాలు పేలుడు ధాటికి మాంసపు ముద్దలుగా మారాయి. ఎవరిని గుర్తించలేని పరిస్థితి నెలకొంది. ఘటనా స్థలం జవాన్ల నెత్తుటితో, వారి మాంసపు ముద్దలతో నిండిపోయి హృదయాన్ని కలిచివేసింది. మనకు చిన్న దెబ్బ తగిలితేనే అమ్మ తల్లడిల్లిపోతుంది. అలాంటిది తన బిడ్డ యుద్ధంలో మరణిస్తాడని తెలిసి కూడా తన బిడ్డని సైన్యంలో సేవ చేయడానికి పంపిస్తున్న తల్లులకు సెల్యూట్ చేయాల్సిందే. కులమత ప్రాంతాలకు అతీతంగా భారతీయులంతా ఒకే కుటుంబీకులు అని దేశ రక్షణ కోసం తమ దేహాన్ని అడ్డు పెడుతూ తమ తుది శ్వాస వరకు దేశం కోసం, దేశ ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దేశ సరిహద్దులో రక్షణ కాస్తున్న ప్రతి సైనికుడిని మనం గౌరవించాలి, సెల్యూట్ చేయాలి. దేశం కోసం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున తమ నెత్తురుని చిందించి ఆ భారతమాత ఒడిలో శాశ్వత నిద్రలోకి వెళ్లిన జవాన్లకు ఇవే మా ఘన నివాళులు. అలాంటి ఈ రోజున మనం ప్రేమికుల రోజు అంటూ సంబరాలు చేసుకోవడం కరెక్ట్ అంటారా? మీ విలువైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, భారత్ మాతాకి జై.